Subscribe Sri Chakra T V, like and share.
హర నమ పార్వదేవతే హర హర మహాదేవ హర శంభో శంకర పాహిమాం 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 ప్రభో. చరాచర జగత్తుకు శ్రీ శనేశ్వరుడు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని శ్రీచక్ర టీవీ ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, ముఖ్యమైనటువంటి విషయం, మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని అందరూ ఖండించాలని నా యొక్క మనవి. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబాలకు భగవంతుడు ధైర్యాన్నిచ్చి అండగా ఉండాలని కోరుకుంటున్నాను. బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళకండి, అనవసరంగా కష్టాలు పడకండి. అలాగే ఇప్పుడు ఎండలు చాలా చాలా విపరీతంగా ఉన్నాయి. అత్యవసరం అయితేనే తగు జాగ్రత్తలు పాటిస్తూ పనులు చేసుకోండి. అలాగే గ్రహదోషాలన్నీ కూడా తగ్గుముఖం పట్టాలి అంటే కనుక నవగ్రహాల మరియు దేవతల అనుగ్రహం కావాలంటే పక్షులకు, పశువులకు, మూగజీవాలకు నీటి తొట్టెలు ఏర్పాటు చేయండి. గోశాలలో కూడా షెడ్లు, నీటి తొట్టెలు కూడా ఏర్పాటు చేయండి. ఆ గోశాలకు సహాయం చేయండి. అలాగే బాటసారులకు కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. గ్రహదోషాలన్నీ కూడా ఇట్టే తగ్గుముఖం పడతాయి. మరి భక్తులారా, ఈ సంవత్సరము శనిత్రయోదశి ఈ నెల ఏప్రిల్ ఇరవై ఆరు. ఈరోజు శనీశ్వరుడు యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనది. మరి ఏ ఏ రాశుల వారు శనీశ్వరుడు యొక్క ఆరాధనలో పాల్గొనాలి, అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం ఏ విధంగా మనం సంపాదించాలి అంటే ఏ ఏ తేదీలలో, ఏ ఏ స్థానాలలో, ఏ ఏ రాశులలో శనీశ్వరుడు సంచారం చేస్తున్నాడో ఒక్కసారి చూద్దాం. మేషరాశి వీరికి ఏప్రిల్ పద్దెనిమిది నుండి అక్టోబర్ పది వరకు, అలాగే జనవరి ఒకటి నుండి వచ్చేటువంటి కొత్త ఉగాది వరకు పన్నెండవ స్థానంలో సంచారం. అలాగే వృషభ రాశి వీరికి అక్టోబర్ పదకొండు వరకు పదకొండవ స్థానంలో సంచారం. ఇది చాలా చాలా మంచి శుభ సంచారం అన్నమాట. మిథున రాశి వారు మొన్న ఉగాది నుండి ఇప్పుడు వచ్చే ఉగాది వరకు తొమ్మిది పది స్థానాల్లో సంచారం. వీరు శనేశ్వరుడి యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాల్సిందే. అలాగే కర్కాటక రాశి వీరు కూడా మొన్న ఉగాది నుండి ఇప్పుడు వచ్చేటువంటి కొత్త ఉగాది వరకు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో సంచారం. వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాలి.
అలాగే సింహరాశి మొన్న ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం. వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాలి. అలాగే కన్యారాశి ఏప్రిల్ పద్దెనిమిది నుండి అక్టోబర్ పది వరకు వీరికి ఏడవ స్థానంలో సంచారం. వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాల్సిందే. అలాగే తులారాశి వీరికి అక్టోబర్ పది వరకు ఆరవ స్థానంలో సంచారం. ఇది శుభ సంచారం, మంచిదే. అలాగే వృశ్చిక రాశి మొన్న ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు నాలుగు ఐదు స్థానాలలో సంచారం. వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాల్సిందే. అలాగే ధనుసు రాశి అక్టోబర్ పది వరకు నాలుగవ స్థానంలో సంచారం. వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో పాల్గొనాల్సిందే. అలాగే మకర రాశి అక్టోబర్ పది వరకు మూడవ స్థానంలో సంచారం. వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో పాల్గొనాల్సిందే. అలాగే కుంభరాశి వీరికి ఏలినాడు శని, వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో పాల్గొనాల్సిందే. అలాగే మీనరాశి వీరికి కూడా ఏలినాడు శని, వీరు కూడా శనేశ్వరుడు యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాల్సిందే. మరి భక్తులారా, శనేశ్వరుడు యొక్క ఆరాధన తర్వాత శివుడికి, ఆంజనేయ స్వామి వారికి వీలైతే అభిషేకములు లేదా అర్చనలు లేదా ప్రదక్షిణలు చేయండి. అలాగే రావి చెట్టు కింద నలుపు బత్తి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణ చేయండి. శనిగ్రహం యొక్క ప్రభావం ఖచ్చితంగా తగ్గుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా తీరుతాయి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర శంభో శంకర పాహిమాం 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 ప్రభో.
Subscribe Sri Chakra T V, like and share.